కామదేనువు లాంటి కాళేశ్వరాన్ని కాపాడుకోవాలి కేటీఆర్. రాబోయే రోజుల్లో పంటలు ఎండిపోకూడదంటే కామధేనువు లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకోవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. మేడిగడ్డలో కుంగిన 3 పిల్లర్లను సరిచేయకుండా కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం జాప్యం చేస్తుందని కేటీఆర్ మండిపడ్డారు. అన్నారం బరాజ్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో కేటీఆర్ మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ నాయకులు గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. కేసీఆర్ ఆదేశాల మేరకు వాస్తవాలు తెలియజేసేందుకు చలో మేడిగడ్డ పర్యటనకు వచ్చామని తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా మేడిగడ్డ అన్నారం బరాజ్ను సందర్శించాం. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క సమగ్ర స్వరూపాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేస్తామని పేర్కొన్నారు. ఇది మొదటి అడుగు మాత్రమే అని కేటీఆర్ స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంటే కేవలం మేడిగడ్డ బరాజ్ అన్నట్టు కాంగ్రెస్ నేతలు ప్రచారం చేస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు. 3 బరాజులు, 15 రిజర్వాయర్లు, 21 పంపు సెట్లను, 273 కిలోమీటర్ల టన్నెల్స్, 1500 కిలోమీటర్ల కెనాల్స్ కలిపితే కాళేశ్వరం అని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లాభం జరగబోయే ఆయకట్టు రైతాంగానికి వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. 1.6 కిలోమీటర్లు మేడిగడ్డ బరాజులో 83 పిల్లర్లున్నాయి. 83 పిల్లర్లున్నాయి. అందులో 3 పిల్లర్ల వద్ద సమస్య వస్తే మొత్తం కాళేశ్వరం వృధా అయిందని కాంగ్రెస్ పార్టీ దుర్మార్గంగా ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. రాష్ట్ర ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా పోరాడుతాం. మేడిగడ్డ బరాజుకు మరమ్మతులు చేసి నీళ్లు విడుదల చేయాలి. బీఆర్ఎస్పై బురద జల్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం జాప్యం చేస్తుందని కేటీఆర్ పేర్కొన్నారు. ఇది వ్యూవర్స్ కేటీఆర్కి కాళేశ్వరం మీదున్న చిత్తశుద్ధి.